హాయ్ అండి, welcome back to my YouTube channel. మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఒక సిస్టర్ అయితే నాకు పదే పదే మెసేజ్ చేస్తుంది, అక్క మీరు వాడుతున్న సీరం పేరేంటి ఒకసారి మాకు కూడా చెప్పవా అని. నిజానికైతే మీరు ఒకసారి క్లారిటీగా నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. నాకైతే pigmentation ఉంటుంది. నాకు బాబు నా కడుపులో ఉన్నప్పుడైతే నాకైతే pigmentation స్టార్ట్ అయింది. ఒక్కొక్కరికి ఒక్కట్లాగా తెలుస్తుంది. కొంతమందికి ఏంటంటే నెక్కు దగ్గర, మోకాళ్ళు, మోచేతుల దగ్గర బ్లాక్నెస్ వస్తుంది, కొంతమందికి pigmentation వస్తుంది, కొంతమందికి పింపుల్స్ వస్తాయి. సో అట్లా నాకు pigmentation వచ్చింది. నేను దానికోసం స్కిన్ స్పెషలిస్ట్ని కలిసాను. తను సజెస్ట్ చేసిన సీరము, తను సజెస్ట్ చేసిన మాయిశ్చరైజర్ ఇప్పుడు నేను అప్లై చేస్తున్నా. సో అందుకనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. తను మా వీడియోస్ అయితే 2-3 టైమ్స్ చూసిందంట, అక్క నువ్వు ఏ వీడియోలో నేను అడిగిన సిరం గురించి చెప్పట్లేదని నైట్ మళ్ళీ మెసేజ్ చేసింది. సో అందుకనే ఎక్స్పెషల్లీ తన కోసమే ఈ వీడియో చేస్తున్నా. మనము ఏంటంటే బయట ఏది పడితే అది మన ఫేస్కి పెట్టొద్దు. ఇప్పుడు బాగున్నా నెక్స్ట్ అస్సలు బాగోదు. కొంచెం.